హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
పంచదార
ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే పాలకూరతో ఉల్లికారం ఎలా చేయాలనేది చూసేద్దామండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఏంటి మీరు ఈ మధ్య పాలకూర ఎక్కువగా తింటున్నారు అనుకుంటున్నారా అంటే పాలకూర తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కదండి. అంతేకాకుండా మా ఇంట్లో అయితే వారానికి ఖచ్చితంగా ఒకసారి పాలకూర తింటూ ఉంటామండి. ఎక్కువగా ఆకుకూరలు తినడానికి ప్రిఫర్ చేస్తారనమాట మా సారు. సో అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను, డిఫరెంట్ డిఫరెంట్గా అలా చేస్తూ ఉంటాను అనమాట. ఈసారి అయితే పాలకూర ఉల్లికారం ఎలా చేయాలనేది చూసేద్దామండి. వచ్చండి చూసేద్దాం. చూడండి పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో, బాగుంది కదా. ఇప్పుడు ఈ పాలకూరని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక జల్లి బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్లో వేసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేయండి. మనం ఇక్కడ ఉల్లికారం అని చెప్పాను కాబట్టి ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక్క కట్ట తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నానండి. అదే ఆనియన్స్ టూ తీసుకున్నాను అనమాట. చూసారా, ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. దీంతో పాటు వెల్లుల్లి ఉంటుంది కదండి, ఒక వెల్లుల్లి తీసుకుంటున్నాను. అంటే ఒక రెమ్మ కాదండి, ఇలా సైజు ఒకటి తీసుకొని పైన పొట్టు ఉంటుంది కదా, వాటినన్నీ తీసేసి ఒక బౌల్లో పక్కన పెట్టేయండి. చూడండి టూ ఆనియన్స్ అలాగే ఒక వెల్లుల్లి ఇలా తీసి ఇలా పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోతుంది కదా, అప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు ఉంటుంది కదండి, అది యాడ్ చేసేయండి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేయండి. చూడండి బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసి మీడియం ఫ్లేవర్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అలాగే కొన్ని ఎండుమిర్చి ఉంటుంది కదండి, వాటిని కూడా యాడ్ చేసేయండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై ఫ్రై అయిపోయిన వాటిని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో, అందులో ఆయిల్ ఉంటుంది కదండి, అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేయండి. అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేయండి. ఆ ఆనియన్లోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసి చూడండి గోల్డెన్ ఫ్లవర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక రోల్ తీసుకోండి. దీంట్లో మనం ముందుగా వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి ఇలాగ కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. ఎందుకు మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు కదా అంటే మిక్సీలో గ్రైండ్ చేస్తే కొంచెం మెత్తగా అయిపోతుందండి. సో టేస్ట్ అనేది పోతుందన్నమాట. ఇలా కచ్చపచ్చగా అయితే బాగుంటుంది. మీరు కావాలనుకుంటే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇప్పుడు తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేయండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసేయండి. ఇలా ఆయిల్ యాడ్ చేసేసిన తర్వాత హీట్ అయిపోతుంది కదా, అందులో కొంచెం తాలింగింజలు అలాగే కొన్ని కరివేపాకు కూడా యాడ్ చేసేయండి.
ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసేసిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా కలిపేయండి. పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. అందులోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేయండి. తర్వాత కొంచెం కారం కూడా, కారం మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదండి మసాలాలో, సో కొంచెం కారం చూసేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా పాలకూర కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ పాలకూరని ఇందులో యాడ్ చేసేయండి. పాలకూర మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ అవ్వనియండి, అంటే ఉడకాలన్నమాట. పైన క్యాప్ పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ముందుగా మసాలా రెడీ చేసుకున్నాం కదండి, అది ఇందులో యాడ్ చేసేసి పైన క్యాప్ పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో మనం ముందుగా ఆనియన్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్ ముక్కల్ని కూడా దీంట్లోనే యాడ్ చేసేయండి. చూడండి ఇలా యాడ్ చేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి మసాలా రెడీ అయిపోయింది కదా, ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. పాలకూర ఉడికిందా లేదా చూసేద్దామండి. చూడండి ఒకసారి కలిపేయండి, ఉడుకుతుంది కదా. ఒక టూ మినిట్స్ ఇలా ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. చూడండి ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లికారం ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేయాలన్నమాట. చూడండి ఈ మసాలా అందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేయండి. ఇందులో నేను వాటర్ పోయట్లేదండి. వాటర్ పోయకపోవడం వల్ల ఒక వన్ వీక్ వరకు తినవచ్చు మనం దీన్ని. చూసారా, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుందండి. అది కొంచెం కుక్ అవుతుందన్నమాట, కొంచెం ఫ్రై అయిపోతుంది కదా, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది. అంటే టేస్ట్ ఒకసారి సాల్ట్ కారం అలా చూసుకొని, నేను సాల్ట్ కొంచెం వేసుకున్నాను, మీరు కూడా చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి రెడీ అయిపోయింది కదా, పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీకరమైన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది కదండి. ఇది వన్ వీక్ వరకు ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. మా సార్ అయితే చాలా బాగా తిన్నారు, అలాగే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. పాలకూర తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. బాయ్.